3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వచ్చిన బ్రాహ్మణులు పంచాంగాల కంట పాలనేతులు గడిగిల్లు.
రాజుల అలగాడవిల్ల అమ్మవాత ముందు పుట్టాల మగ పిల్లగాడ పొన్న ముందు పుట్టాల అమాస ముందు ఆడపిల్ల పుడితే అంశ మంత్రాల పొన్న ముందు కొడుకు పుడితే బాబుద్దు మాత్రం అవుతాడు. జన్మనామ కల్లా జన్మనామ కల్లా చిలకమైన ఇది నగరం ఉన్నదా, రాజు పేరు చిలకమైన రాజురా. చిలకమైన ఇక రాజభార్య ఆడిబాల సీతాల దేవిరా. ఇదివరకే ఈ దారి కొడుకులే బాలబుద్ధినిగా సూరసేనుడా. శివుడిచ్చిన సంతానము చిన్న పిల్లలగా పేరునైతరా. కొడుకు పేరు శివసేన రాజురా, అన్నలకు చెల్లె ఉన్నదా, అన్నలకు చెల్లె ఉన్నదా, అడవిలా శివలీల దేవిరా. శివలీల వల్ల దేవంట బ్రాహ్మణులు పేరు పెట్టినారా. శివలీల వల్ల దేవి అంట బ్రాహ్మణులు పేరు పెట్టినారా. రామ రామ సీతారామ భార్య భర్తలమ్మ సమ్ముర పడ్డారమ్మ సంతోషపడ్డారమ్మ. ఓ బామ సీతలదేవి మన కొడుకు శివసేన మన బిడ్డ శివలీల అద్భుతంగా పేరు పెట్టండి సమ్ముర పడ్డారమ్మ. వచ్చిన బ్రహ్మలకి అవతారం ఇచ్చినారా, గోదారం ఇచ్చినారా, బ్రహ్మల వెళ్ళగొట్టనై కొండంత పండుగ చేసేవరామ. లాలిడాలి పాటల్లారా పిల్లల చదువన్నాడు రాజుల్లా రాజుండమ్మా రాజమేలు కొన్నాడమ్మా దేశమేలు కొన్నాడమ్మా. రామ రామ రాజ్యమేలుతున్నాడమ్మా. సభయాన కత్తిరి మీద రాజు రాజ్యం వెలుకుంటే అక్కడే కన్న తలలోకి బంగారు తొట్టెల పిల్లల బండ పెట్టి.
మరి 21 దినం నాడు తొట్టె కడితే ఏనన్నా తొట్టె కట్టిన తప్పు లేదన్నా బిడ్డ కొడుకు పేరు తొలకపురం తొట్టె కడుకొని తొట్టెలో ఇద్దరు పిల్లగాళ్ళు చేసుకొని లాలి పాటలు జోల పాటలు పాడతానన్నదే అవ్వ. అయ్యో దాసి,
సాని
తొట్టె కట్టినలా
తొట్టె కట్టాం కిక్కు నల్ల తొట్టె
చిక్కురుల తొట్టే
తొట్టె చుట్టూ ఏం పూలు కట్టిర్రే?
అన్ని పిచ్చి పువ్వులు.
ఇంకా పిచ్చి పూలు కట్టుకుంటారు, కనకంబరాలు కట్టుకోవాలి, మల్లె పూలు కట్టుకోవాలి.
నీకు కొడుకు బిడ్డ పుట్టింది, కనకమరాలు మల్లె మొగ్గలు తీసుకుందామా తోకలపల్లి మొత్తం తిరిగిన, ఇక్కడ పల్లె అంతా
ఈ కలప తోకలపల్లి.
తోకలపల్లి మొత్తం తిరిగిన. తిరిగితే ఎక్కడ పూలు దొరకపోతే ఇక మా చెల్లె ఫోన్ చేసింది.
అంటే మీకు కూడా ఫోన్ ఉన్నాయిలే.
అంటే నీ కళ్ళకు నీ మనసుకు మేము ఎట్లా కనబడుతున్నావురా?
అంటే
నేను ఇవాళ రేపు పెంట మీద కవర్లు ఏరుకున్న పాపది ఫోన్ కొనుక్కొని మాట్లాడతాను.
అవునవును.
మొన్న నేను బాయికాడి పోతాను, అది ఊరంతా తిరిగింది, బత్తడి కవర్లు ఏరింది, ఊరు పందుకొచ్చి చెట్టు కింద కూర్చున్నది. ఇక బిడ్డ సంచులకి వెళ్ళి ఫోన్ తీసింది, టికెట్ కానీ ఎవరు చేస్తా దాన్ని మొగడి చేసింది. నేను బాయికాడి పోతాన్నా, ఇక దాని మొగడు వచ్చిండు, ఎక్సెల్ బండి వేసుకుని వచ్చిండు, బత్తెనక పిల్ల ముందర కూర్చున్నది, ముచ్చట్టు పెట్టుకుంటే పోతే నా పానాలు పోయి పానాలు వచ్చినాయి. ఇదేం పాప ఊరు గా కవర్లు ఏరుకున్న పాపది ఫోన్ కొనుక్కొని మాట నేను నువ్వు కొనుక్కోదని 1500 పెట్టి డబ్బా ఫోన్ కొనుక్కున్నా. 10 మంది కైకిలలో నెంబర్లు ఇచ్చిందవ్వా. ఇక అవ్వా నీకు పత్తే రక్తం మమ్మల్ని వెలుగుర్రి, మాదే ఆటో కిరాయి మేమే, నువ్వు ఎంత ఇచ్చినాక అంతే తీసుకుంటా. పోలే మీద ఫోన్లు, పోలే మీద ఫోన్లు, పోలే మీద ఫోన్లు, పోలే మీద ఫోన్లు. వాళ్ళు చేస్తాను నా సెవకాడ సెల్లు, వాళ్ళతో మాట నాకు గోక్కున్నాడు తీర్చలేదు.
బాబా నన్ను విలువ పేరు నేను కోకపోదునా?
నాకు గులగుల పెట్టేది నీకేమెరకరా?
జల్లబెట్టి మొత్తం రాత్తు.
ఏ బోషిడికే నాకు గులగుల పెడితే నా మొగడు గోకలాగా మా ఆయనే గాంధీ తాత.
మొగని సాధకాకుంటున్నాడు కానీ నేను అట్లా
ఏ గోకుతాడు.
కానీ దాసి ఒక పాట పాడే.
ఓ మంచి మంచి డోనాడా పాడదామా? నువ్వు ఆడరా చెల్లె,
నేను పాడను అక్క, నేను పాట పాడితే తిట్టే రాగం తిప్పుతా రోగం.
పాడు.
గా తెంపుతూనే ఉన్నది.
మొన్న
ఇక్కడ ఉన్నోళ్ళు కాదు, ఇంటికాడ వన్నోళ్ళు వేసి రావాలి, అంతేనా?
ఈడ కూర్చున్న లేవకుండా చెయ్యి. మొన్న మార్కెట్ వాడిన చూడు హైదరాబాద్ అది.
మొన్న మోండ మార్కెట్ అది డోలు పెట్టాడు.
ఏది బేబీ దగ్గర దంచుకుంటా.
ఇక దంచుకో. ప్లాస్టిక్ డోల్నే కొడతావు, నన్ను ఎప్పుడు కొడతావురా గుంజిగా?
ఇక నిన్ను దాన్న మడతేడు సంపుడే మరి.
ఓ కోటరు పట్టుకపో నీ సంగతి చెప్తాడు.
మొదలు పెట్టావా? దంచుకో.
తగడు తగడు
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి.
లాలి లాలి
ఓరి వారి మీ కుర్రోళ్ళం కాదురా,
ఓ కొద్దిగా ఎర్ర ఉంటే అమ్మడంలో అనుకున్నా.
అయ్యో గీ పొల్ల ఓ పోరి మెరుతుంది.
ఈ పొల్ల ఒక్కతే. లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి శ్రీరామ్ సిక్కుల్లో లాలి పొన్న కాకరలో లాలి ఏ రాజు పెట్టిండు లాలి ఈ మంచి మల్ల తోట లాలి
లాలి
సీతాకు పెట్టిండు లాలి శ్రీరాముల వారు లాలి.
చూస్తానా
నాకు పెట్టిండో లాలి శ్రీరాముల వారు లాలి.
మీ అత్త వత్తంది లాలి పోతావా బిడ్డో లాలి.
అత్త ఒరిగింది, అత్త
మా అత్త ఒరిగింది.
మీ అత్త వత్తంది లాలి పోతావా బిడ్డో లాలి.
ఒరిగింది అత్త.
మా అత్తకు నాకైనా లాలి అసలే పాడాది లాలి.
ఇక పడుతుందా నువ్వు పాడు పాడా?
అత్తకు నాకైనా లాలి అసలే వాడాలి లాలి.
మీ మామ వత్తండు లాలి పోతావా బిడ్డో లాలి.
ఏ మావ లాగు లాగు మావ
మామ వత్తండో లాలి పోతావా బిడ్డో లాలి.
మామకు నాకైనా మాటలే లేవు.
మావ చూస్తాను మావ.
మామకు నాకైనా లాలి మాటలే లేవో లాలి.
నీ మొగడత్తండు లాలి పోతావా బిడ్డో లాలగో.
ఆయనే అగో ఆయనే అయ్యో శివంజీ అబ్బో
నీ మొగడత్తండో లాలి పోతావా బిడ్డో లాలి.
మొగనికి నాకైనా మగ చూపులు లేవు లాలి.
కట్టుకో
మొగనికి నాకైనా లాలి మొగ చూపులు లేవే లాలి.
అత్తగాడత్తండు లాలి పోతావా బిడ్డో లాలి.
ఆయనేనా? ఇక రా
నీ మిందడత్తండో లాలి పోతావా బిడ్డో లాలి.
అవని బద్దలైతే లాలి సర్ది కట్టి సాగదోలు.
సర్ది కట్టి సాగ
నీ అవ్వ కడుపు కాలే.
నీ మీదమ్మ అన్ను నీ పాట పా
ఏం పాటరా నీ పాట గిదలుగా? అత్తకు నీకు అసలే పడదే, మామ నీకు మాట్లాడే, మొగనికి నీకు మొగ సూపరే లేవాయే.
పొన్న పాపం
గమ్మింటడత్తన పోతానంటావు
బాబా నువ్వు ఉంచుకుంటే నీకు తెలుసమ్మా.
ఎందుకే?
అంటే ఉంచుకుంటే తెలుస్తుందా?
అంటే గంత మంచి గంత ఉంటుందా?
గంతుంటే ఎంత ఆశలుంటే అనుకుంటాను మిండెన్ ఉంచుకుంటే.
అంతేనా?
ఇక మొగడు అయితే అడ్డమైన గుత్తను అట్లా పట్టుకుపోయి లేపుకొని వస్తాండి.
ఏంటిది లుంగి?
ఏ చాలు గంతమందం. అయ్యో గంతమందం చాలదా?
ఇక మిండెడు అయితేనేమో అన్ని తెచ్చి పెడతాడవ్వా.
బాగా తెచ్చి పెడతాడా?
ఇక నాకు తెచ్చిపెట్టి చూడు మిండెడు ఇవన్నీ.
అంతేనా?
మిండెడు దొరకాలంటే 7 శుక్రవారాలు ఒక్క పొద్దు పడితే మిండెడు దొరుకుతా, అటుకైనా దొరుకుతున్నాడవ్వా.
అంటే 7 శుక్రవారాలు
దానికి కూడా అదృష్టం ఉండాలి.
నువ్వన్నా నీ ఆయుధం కొట్టేసి
మళ్ళీ ఒక్క పొద్దులు దొరకాలంటే ఒక్క పొద్దులు
అరే ఇప్పటికప్పటికన్ననే అవ్వా, దాసి వాళ్ళ పాటలు మంచిగా లేవే అవ్వ, కన్నుళ్ళు పాడబడితే కడవళ్ళు మెచ్చునన్నరే అవ్వ.
అయితే ఒక్క పొద్దు పట్టాలి, ఒక్క పొద్దు పట్టాలి ఎట్లయినా తప్పుతుంది.
నా కొడుకు పేరు నా బిడ్డ పేరు నేనే పాట పాడుకుంటానన్నది. ఓ లవణ ప్రవణ శ్రీ శైలావాస జోలాలి జో జో ఊరుకోవే కన్న బిడ్డ జోలాలి జో జో.
వంగుడు
నీకు వంగిన జీవితం
అరే లవణ ప్రవణ శ్రీ శైలావాస జోలాలి జో జో ఊరుకోవే కన్న బిడ్డ జోలాలి జో జో.
వంగు గట్లా ఎన్న నేర్చుకుంటావు వంగుడు? కానీ ఎప్పుడు నేర్చుకున్నా వంగుడు?
అన్ని నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి వంగుడు. గట్లా అన్ని నేర్చుకోవాలి.
అరే నీరు సుగుణ శీలాబాల జోలాలి జో జో నిలబమాన సరద శాసన జోలాలి జో జో.
అరే వద్దరాది వంశాతీరా జోలాలి జో జో ముద్దులయ్యా మోహనంగా జోలాలి జో జో.
ఇదే పని ఈ చీరలు కట్టుకుంటే పాడవాడా? ఏ రెండు వరకు కట్టుకుంటా.
అమ్మ ఆడబోయినా ఈ బిడ్డ జోలాలి జో జో అంగి వారే దూరమ్మ జోలాలి జో జో.
ఏ తొలిగేది ఇదే పని. రేపటి నైట్ వేసుకుంటా, ఏ బాధ ఉంటుంది నీకు?
బిడ్డ కొంట పోయి కోయిలమ్మ జోలాలి జో జో కొమ్మల్లా దాసరమ్మ జోలాలి జో జో.
ఏంది ఆడవటం పాడువాడా? ఏ రాయి రాయి రాకి తగులుకురా. ఏ రాగిట్లా పట్టుకుంటు రాగిట్లా. మా ఆయన రాడవా? మా ఆయన రాడు.
బిడ్డ కోయిల కొమ్మ ఎక్కే జోలాలి జో జో చిలకారమెక్కిన బిడ్డ జోలాలి జో జో. కోయిల కొమ్మ ఎక్కే జోలాలి జో జో చిలకారమెక్కిన బిడ్డ జోలాలి జో. అమ్మ కానుగా ఏలు ముద్దు జోలాలి జో జో కంటెల్లో ముద్దురమ్మ జోలాలి జో జో.
ఇంకా ఫస్ట్ పక్క పెట్టు.
అవ్వ కన్నవారి సంకాన జోలాలి జో జో నా బిడ్డ ముద్దునే అవ్వ జోలాలి జో జో.
మంచిగది మంచిగది
అమ్మ మానుగా ఏలు ముద్దు జోలాలి జో జో మాటల్లో ముద్దురమ్మ జోలాలి
ఇస్తానవా? ఇక పడతాందా? ఎందుకనన్నా?
అమ్మ మ్యానవారి సంకాన జోలాలి జో జో నా బిడ్డ ముద్దునే అవ్వ జోలాలి జో జో. మరి ఇరణ తొలగ తొట్ట కట్టుకున్న తొట్టలో ఇరణ బిడ్డని వేసుకొని లాలి పాటలు జోల పాటలు ఏనాడు వాడిందోనే అవ్వ. అమ్మ రోజానా రోజునమ్మ రామరావే అయ్యో ఇద్దరు పిల్లలు దత్తారమ్మా అయ్యా అంటే బాలారమ్మ రామరామో. అయ్యా ఒక నెల పిల్లలు పెరిగే అమ్మారా. అయ్యా 2 నెలల పిల్లలు పెరిగే రామరామో. అరే మరి ఆ భరత ఉండు ఇద్దరు పెద్ద కొడుకులు రామారావు రాజు వేలుతన్లాట ఇద్దరు కోడళ్ళు ఇంటి పని వంట పని ఎత్తల్లే అవ్వ. ఆ కొడుకు నుండి బిడ్డను సాదుకుంటుంది గాతల్లి సీతాలదేవిని అవ్వ. అయ్యో అంటంటే పిల్లలు రా 3 నెలల పిల్లారా అంటే ఆ పిల్లలు 3 నెలల పిల్లలు పెరిగింది.
ఏయ్
ఇక నాకు ఏ రంది లేదో అనుకున్నది. నా గర్వాన ముగ్గురు కొడుకులు ఒక్క బిడ్డ. అరే రే నా ఇద్దరు కొడుకులు ఈనాడు నా భర్తతోటి వెళ్ళిపోయి రాజ్యం వెళ్తానులే.
ఏయ్
నా ఇద్దరు కోడలు ఇంటి పని వంట పని చేస్తా. నా కొడుకును బిడ్డని ఈనాడు మాత్రం పల్లాన వాటిని పక్కలోని చేసుకొని పండు కోరి ఉన్నది గా తల్లి సీతాలదేవి.
ఏయ్
ఓ
అప్పటి వరకు ఆ తల్లి ఆత్మ తురితైంది. పిల్లల పాలిచ్చింది. ఎడబట్ట వాటిని పిల్లల పక్కనేసుకుని ఈ లారికర నిద్రపోతుంది. రాజు రాజ్యం వెళ్తాంటూ ఆ తల్లి సంబరపడుతుంది, నాకు చాలు సంతానం అనుకోని. 3 నెలల పిల్లల లోగిళ్ళప్పుడు నిద్రపోతుకుంటూ ఉండంగా యమలోకంలో బాల యమధర్మ మహారాజు, యమలోకంలో బాల యమధర్మ మహారాజు, నందన కుందన యమధర్మానందన యమధర్మరాజు అయ్యో రామ, యమధర్మ మహారాజైనా ఏమంటా ఉన్నాడమ్మా. యమధర్మ రాజు కింద చిత్రగుప్త దగ్గర వెళ్తాడు. ఒరే ఒరే చిత్రగుప్త, భవిష్యవాణి చేత బట్టి ఇవాళ రేపట యమలోకం వచ్చే జీవి ఎవరు చూడరా.
ఏమిటి మహాప్రభు? ఎవరిది జీవి వచ్చేది చూడు అన్నప్పుడు చూడు చిత్రగుప్త భవిష్యవాణి చేత బట్టి ఊళ్ళు పల్లెలు రాజ్యాలు చూసినాడు. ఆ బుక్కు దూరు మర్రేసినప్పుడు ఆ ఏ ఊరు వస్తుంది? సిలికమోయిన నగరం. సిలికమోయిన నగరం మీద రాజు సిలికమోయిన రాజు సిలికమోయిన రాజు భార్య అమ్మవారు సీతాలదేవి. అయ్యా కొడుకుతోని బిడ్డ, బిడ్డతోని కొడుకు 3 నెలల మరణం నాడు సిలికమోయిన రాజు సీతాదేవి రెండు భార్య భర్తల జీవి యమలోకం రానువంతున్నది నాయనా.
పిల్లలు పుట్టినాక 3 లేక యమలోకం భార్య భర్తల జీవి రానవంతం అన్నదా. ఒరే యమబంటులారా, తక్షణమే పాల పక్కం చేత పట్టుకొని భూలోక నగరం వెళ్ళిపోయి 2 జీవులు పట్టుకొని రాబన్నాడు.
ఏమిటి మహాప్రభు? రాబోమన్నప్పుడు బాలబాజ పట్టిని ఏడుగురు యమదూతలు మరి యమలోక విలనాడి చూడమమ్మా. ఈ యములు కూడా బయలు వెళ్ళినారు దైవమారామో. ఎక్కడ కూడా అర్థమున్నారమ్మా.
ఇక్కడ కూడా వస్తా ఉన్నారా?
ఆ యమలోకం విలనాడి భూలోక నగరమమ్మా. కొండాలు వెళ్ళుతున్నారా అయ్యయ్యో రామా.
మింగుతారా?
అందరిని మింగుతా, ముసలోళ్ళ మింగుతా అరగరు, వయసులను మింగాలి.
మింగుతా, అందరినీ మింగుతా, వయసుల్లో మింగాలి.
సిలికమోయిని నగరము యమలు కూడా వస్తనారా.
నగరమ్మో యములు కూడా అవసరం.
గై వచ్చనే యమదూతలు సిలికమోయిన నగరమమ్మా. రామ రాఘవ రామ రామ రాఘవ రామ. సిలికమోయిని రఘురామమ్మ యమలు కూడా రాని వచ్చనా. వాడవాడలు గల్లి గల్లి తిరుక్కుంట చూడు, ఎక్కడా సీతాలదేవి ఇల్లు ఎక్కడ, సిలికమోయిన రాజు ఇల్లు ఎక్కడా? వచ్చిందే సీతాలదేవి ఇంటికి వచ్చిన యమదూతలైనా పల్లానవగటీలు సీతాలదేవి రంది లేదు రవ్వలేదు చూడు గొల్ల బట్ట మంచం మీద ఎల్లెలు గల వండుకున్నది కొడుకును బిడ్డను పక్కలేసుకొని యమదూతలు వచ్చిన మంచం చుట్టూ ముచ్చటేశానా. ఎనగంత పానమైనా ఎల మీద పెట్టినారు, పాలపాశము తీసినారే, పట్టి మేడాకేసినారు. ఆ ఏమిట సీతలదేవి బిడ్డ నీ అన్న వడిసినాది, బిడ్డ నీ ఆకు చెప్పుతున్నాము. సీతాలదేవి నీ అన్న ఒడిసింది, నీ ఆకు చింపుతున్నాము, నీకు భూమి మీద నూకలు బాకిలేవు బిడ్డ, కొడుకు బిడ్డ పుట్టినాక నీకు 3 నెలల తర్వాత యమగండమే. గురిగిలావుసు పోసుకొని గుంజ కట్టేసుకొని ఎన్ని రోజులు ఉందా మనకి ఈ భూలోకరుని అవ్వ సొత్తు అయ్యే సొత్తు అనుకున్నావా? ఏనుగంత బాధ ఎద మీద ఊపిదొకటి 26 గిరిక దారి బొక్కలు 66 గుండె దారి బొక్కలు 18 పక్క దారి బొక్కలు పలపల ఇరగాలే. పాల భాష వేసిన మెడకేసి గుంజుతే మంచం మీది సీతాల మంచం కింద పడ్డది. రావు సీతాలదేవి ఎవరో పోదామన్నరే.
రావే సీతాలదేవి, యమలోకం బోధం బిడ్డ. శివుడు సెట్టు విడద యముడు కాయ కొరుకుతండి అవ్వా. ఈ యముడేమో కొరకంగా ఎవరడ్డం లేరు బిడ్డ. రావే రావని పాల పగ్గం పట్టి మెడికేసి పట్టి గుంజబట్టరా. అయ్యో అయ్యా ఓనార యమోలాలా ఓ నాయనా, అయ్యా మీరు ఊడి తొక్కుతుంటేనయ్యా ఓ నాయనా, అయిపోయే ప్రాణాలు ఐదున్నాయే, నాకు జీవినారాలు కూడా గుంజబట్టే. అయ్యా కల్లాకు చీకడచ్చి ఓ నాయనా, అయ్యా కబూరు అమ్మ బట్టే అయ్యలారా, అయ్యా మీకు దండం పెడతా ఓ నాయనా, అయ్యా నా ప్రాణం మీరు తీస్తే ఓ నాయనా, నేను ఇద్దరు కొడుకులల్లా పుట్టినాక నేను కోడళ్ళు వచ్చినాక ఓ నాయనా, నేను బిడ్డలు బిడ్డలని అవ్వలాలా, నేను 3 ఏళ్ళ 21 నాగబండ్లే,
బిడ్డలు బిడ్డలని ఎవరాలా 3 ఏళ్ళ 21 నాగబండ్లు
నేను నాగబండ్లు కొట్టుకొని ఓ నాయనా,
నాగబండ్లు కట్టుకొని ఓ నాయనా
అయ్యా దేవాన దేవతూల గుల్లల్లనే,
దేవాన దేవతల గొల్లలనే
అయ్యా నేను పూజ పడితే కాదే అవ్వలాలా, అయ్యా ఒక్క కొడుకు ఒక్క బిడ్డ నేను కంటేనా,
నేను పూజ కాదే ఒక బిడ్డ ఒక బిడ్డ నేను కంటనా
అయ్యా ఇద్దరు కవల పిల్లలు నేను కంటేనే, అయ్య 3 నెలల పిల్లలల్లాగా పాయనా,
ఇద్దరు పిల్లలు నేను కంటనే 3 నెలల పిల్లలల్లా పైన
అయ్యా ముక్కుల పచ్చలన్నా హారలేదా,
ముక్కుల బతులల్లా ఆడలేదా
అయ్యా అవ్వంట విలువలేదు నా పిల్లలే,
ఆట విలువలేదు నా పిల్లలే
అయ్యా నా ఆశ తీరలేదు తీరలేదా,
నా ఆట తీరలేదు తీరలేదా
అయ్యా బాబంట విలువలేదు నా పిల్లలా,
బాబంట విలువలేదు నా పిల్లలా
అయ్యా నా భ్రమ తీరపాయే తీరపాయే,
నా భ్రమ తీరబాయే తీరబాయే
అయ్యా భూమి అంటే వాయలేదు నా పిల్లలే,
భూమంట వాయలేదు నా పిల్లలే
అయ్యా నా బుద్ధి తీరలేదే అవ్వలాలా,
నా బుద్ధి తీరలేదే ఎవరాలా
అయ్యా ఓ నానయ్య ఓలాలా ఓ నాయనా,
ఓ నాయనా ఓ నాయనా
నాయనా ఏమోలాలా, మీతోటి పాటుగా నేనత్తనానా పసిపిల్లలు కసిగాయల నా పిల్లలు 3 నెలల పిల్లలు గాని ముక్కల పచ్చలు ఆరలేదు నానా, మీతోటి పాటుగా నేను వచ్చేది ఉంటే నా పిల్లలాగా అవుతారు, నా పిల్లలు బతకలేరు నానా. అయ్య మీకు దండం పెడతా, మీకు దండం పెడతా ఓ నాయన ఏమో లాలా, వాళ్ళు పొద్దుగేడు సరళా, అయ్య పాలు ఈకుతనానా వాళ్ళు బత్తరే అయ్యా, అయ్య పొదుగు మూడు అట్లా మాడకంటది నానా, నా పిల్లలు నానా వాళ్ళు బత్తరే అయ్యా, నా ప్రాణం పోయినాక నానా నా పిల్లలకు మాడగంటటోళ్ళు ఎవరు నానా, పాలు ఇచ్చేటోళ్ళు ఎవరయ్యా.
నీకు దండం పెడతా నీకు దండం పెడతా అయ్యో ఏమో రారా పొద్దుగేడో తెరలా వాళ్ళ వాళ్ళ భక్తులు అయ్యా పొదల మూడో వాట్ల మాడగండు ఆ పిల్లలు నానా వాళ్ళ భక్తులే అయ్యా.
అందుకే అంటారు నాయనా, అవ్వ ఉన్న నల్లు బువ్వన్నరు, పాలు ఉన్న నల్లు పాశ వన్నరు నానా. అవ్వ పోతే బువ్వ కరవైతుంది, పాలు ఒడిసి పోతే పాశం కరవైతుంది అయ్యా. నాయనా యములాలా నీకు దండం పెడతనే అయ్యా, మీతోటి పాడుగా నేనత్తే నాకు తోడబుట్టిన అక్క ఎల్లల్లుండబడిగే ఓ సెల్లలా నా ప్రాణం ఓ తండ్రి సెల్లే, నా కొడుకు పైలవ నా బిడ్డ పైలవే అవ్వా, నా కొడుకు నుండి నా బిడ్డను తీసిన సెల్లెల్ల కాళ్ళ మీద ఎత్తున్నారే అయ్యా.
నాకు అక్కల ఎల్లళ్ళు కూడా లేపాయనా,
అక్కడ ఎల్లలు కూడా లేపాయనా,
అయ్యా అక్కల ఎల్లళ్ళు కూడా లేకున్ననే, నాకు అన్నదమ్ముల బలగం నాకుంటేనా,
అక్కడ ఎల్లలు కూడా లేకున్నది. అన్నదమ్ముల బలగం నాకుండనా,
నేను అన్నాల కాళ్ళ మీద నేనెత్తునా,
అన్నకాళ్ళ మీద నేనెత్తునా,
అయ్యా తమ్ముల కాళ్ళ మీద నేనెత్తునా,
తమ్ముల కాళ్ళ మీద నేనెత్తునా,
అయ్యా నా బతుకు మీద మన్ను మన్ను అయ్యా, అయ్యా ఎవ్వరు లేని దాన్ని నేనున్ననే,
నా బతుకు మీద మన్ను మన్ను అయ్యా, ఎవరు లేని దాన్ని నేనున్ననే,
అయ్యా ఏ కాకవచ్చినయ్యా అయ్యలాలా,
ఏ కాకపట్టినయ్యా అయ్యలారా,
అయ్యా నా పిల్లల తీసినానా ఓ నాయనా,
నా పిల్లల నానా ఓ నాయనా,
నేను ఎవ్వాల చేతిలోనా నిలబెడదునే
ఎవరైతే వాళ్ళ నిలబెడతలే.
నైనా ఏమోనారా, నన్ను కొంటబోడు తప్పదంటారు నానా.